రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట నుంచి వీర్నపల్లి వెళ్లే ప్రధాన రహదారి మార్గ మధ్యలో ఉన్న రాయపల్లి వాగు బ్రిడ్జి నిర్మాణం జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ బ్రిడ్జికి రెండు వైపులా డాంబర్ పోయడం మర్చిపోయారని, ఎప్పుడూ వాహనాలు తిరిగే ఈ రోడ్డు వేయకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని బీజేపీ యువమోర్చా జాతీయ కోఆర్డినేటర్ అనుష్ యాదవ్ అన్నారు. వర్షాలు పడినప్పుడల్లా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ప్రజలంతా ఇబ్బంది పడుతున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యను పట్టించుకోకపోవడం సిగ్గుచేటని అనుష్ యాదవ్ విమర్శించారు. ఈ సమస్యని అధికారులు వెంటనే పట్టించుకుని దీనిపై చర్యలు తీసుకుని రోడ్డు మరమ్మతులు చేయాలని అనుష్ యాదవ్ డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. మన ఎల్లారెడ్డిపేట నుంచి వీర్నపల్లి పోయేటువంటి ప్రధాన రహదారి అయినటువంటి రాయపల్లి వాగు వద్ద గత ప్రభుత్వం అనంగా అనంగా బ్రిడ్జి నిర్మించింది. ఆ బ్రిడ్జి నిర్మాణమై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ రోడ్డుకు అటువైపులా ఇటువైపులా డాంబర్ పోసేటువంటి పరిస్థితిలో కూడా ఆ ప్రభుత్వం ఆ రోజు చేయలేదు, ఈరోజు ఈ ప్రభుత్వం కూడా చేయలేదు. ప్రజలు వర్షం పడ్డప్పుడల్లా, ప్రజల రోడ్డు మీదకే పోయేటప్పుడల్లా వాళ్ళ ప్రాణాలు అరిచేతులు పట్టుకొని పోయేటువంటి పరిస్థితి వస్తున్నది. ఇంకెప్పుడు ఈ పాలకపక్షానే కానీ, ఈ బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వమే కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రాజకీయాల మీద ఉన్నటువంటి సోయి ప్రజల సమస్యలను తీర్చడం పట్ల ఎందుకు లేదని ఇలా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకెప్పుడయ్యా మీరు ఆదుకునేది, ఇంకెప్పుడు ఆ సమస్యను తీర్చేది? ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకెప్పుడు మీరు ఆ సమస్యను తీరుస్తారు? ఎవరో ఒకళ్ళ ప్రాణాలు పోయేదాకా మీరు ఆ సమస్యను పట్టించుకోరా, ప్రాణాలు బోర్డే మీకు కావన్నా అని మేము అడుగుతా ఉన్నాం. వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే వాడంతే ఉన్నాడు, వీడంతే ఉన్నాడు, రెండు రెండే కానీ ఇలా మార్పు అనేది లేదు. ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేదు, ఆ ప్రభుత్వానికి లేదని ప్రజలందరికీ కూడా ఈ కొన్ని రోజుల పాలనలో స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ ప్రధాన రహదారిని వెంటనే మరమ్మత్తు స్టార్ట్ చేసి ఆ పనులను అన్నింటిని కూడా పూర్తి చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఇదే విధంగా ఆ ఒక్క సమస్య పైన ఉన్నత అధికారులు కూడా, కలెక్టర్ గారే కావచ్చు, ఆర్ఎన్బి అధికారులే కావచ్చు, వెంటనే తక్షణమే చర్యలు తీసుకొని ఆ యొక్క సమస్యను పరిష్కరించాలని ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి ప్రజల పక్షాన మేమందరం కూడా కోరుకుంటున్నాం.